హాయ్ అండి, అందరూ బాగున్నారా? ప్రతి సంవత్సరం లాగే మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఈ ఏడాది కూడా గణేశాన్ని అయితే నిలబెట్టారండి. ఫస్ట్ డే గణేష పూజ అయిన తర్వాత హెల్త్ క్యాంప్ అయితే నిర్వహించారు. ఇది చాలా మందికి యూజ్ అయిందనే చెప్పొచ్చు. అందరూ వచ్చి చెక్ చేయించుకున్నారు. అలాగే బ్లడ్ డొనేట్ చేశారండి. ఒక 50 మంది అయితే బ్లడ్ డొనేట్ చేశారు. అది చాలా మంచి విషయం కదా, అందరికి యూజ్ అవుతుంది. ఈయనేనండి మా వదిన గారు వాళ్ళ ఆయన ఇదంతా నిర్వహించింది. ఇక్కడ మా పాప అయితే ఎగ్జామ్ ఉంది నెక్స్ట్ డే అయితే, పాప లాస్ట్ ఎగ్జామ్ ఈవీఎస్, దానికి ప్రిపేర్ అవుతుంది. ఇంకా మధ్యాహ్నం గేమ్స్ అనేది స్టార్ట్ చేస్తారు. ఒక తాడులో మనం జట్లు అనేది వేయాలన్నమాట. ఎవరు ఫాస్ట్గా 1 మినిట్లో జట కంప్లీట్ చేస్తారో నీట్గా ఫినిషింగ్గా వాళ్ళు విన్ అయినట్టండి. పిల్లలకైతే 2 మినిట్స్ టైం ఇచ్చారు. మా పాప కూడా చాలా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది. ఈ నైట్ అయితే ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు. ముందు గణేషన్ సాంగ్తో అయితే ఎంట్రీ ఇచ్చారండి. చిన్నపిల్లలు చాలా బాగా చేశారు. ఇక్కడ కన్నడ సినిమా ఏదో రిలీజ్ అయిందంట. ఆ హీరో హీరోయిన్ అండి వీళ్ళు వచ్చి చిన్నపిల్లలతో చాలా బాగా ఎంజాయ్ చేసి వెళ్ళారు. అలాగే మేమంతా చూస్తున్నాం, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. ఇది మన అల్లు అర్జున్ గారిది మీకు తెలుసు కదా, ఆ మూవీలో సాంగ్. ఇంకా కాంతారావుది కూడా బాగా చేశారండి పిల్లలు. తర్వాత ఆర్సీబీ ఫ్యాన్స్ ఎవరున్నారో ఇంకా చెప్పక్కర్లేదు కదా, వాళ్ళది కూడా చాలా బాగా చేశారు. ఇంకా నైట్ 10 అయినా సరే జనాలు కదలట్లేదు. రేపు మార్నింగ్ ఎగ్జామ్ ఉంది, దానికి లాస్ట్ ఎగ్జామ్, దానికే నేను ఇంకా తీసుకొని వచ్చేసానండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.